Tarot divine messages one. Dear viewers, మీ విషయంలో గ్రూప్గా పోలీస్ కేసు వేద్దాం, వేసి జైలుకి పంపుదామని చెప్పి కుట్ర చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏంటా కుట్ర అనేది చూద్దామండి, ఓకేనా? ఏంజల్ని అడిగి ఈ విషయంలో ఏం జరుగుతుందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ విషయంలో అదే పనిగా కొంతమంది డ్యూటీ చేసినట్టుగా నెగిటివ్ ఎనర్జీస్ రెగ్యులర్గా చేస్తున్నారంటండి. ఎవరు వాళ్ళు, ఎందుకు చేస్తున్నారు అండ్ ఏం జరుగుతుంది, దాని ద్వారా వాళ్ళు ఏం సాధించారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో గ్రూప్గా పోలీస్ కేసు వేసి జైలుకి పంపించాలి అని అవ చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే అవకాశం లేదండి, బాధ పెట్టలేరు. మీ దగ్గర ప్రస్తుతం డబ్బులు ఉన్నాయి అండ్ అలాగే మిమ్మల్ని ఏ రకంగా కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టలే పెట్టడానికి అవకాశం లేదు. కాబట్టి ఏదో రకంగా ఏదో ఒక గొడవ పెట్టుకొని దాన్ని అవకాశంగా తీసుకొని జైలుకి వెళ్ళేలా చేస్తే డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, పరువు పోద్ది అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ ఏంటి అంటే అవకాశం లేదు, ఓకేనా? సో మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో మీ యొక్క పరువు తీయడానికి కానీ మీ విలువను తగ్గించడానికి కానీ ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో బ్లేమ్ చేయడానికి అవి ఏవి కూడా పనిచేయవండి. వెనకకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు మీరు, ఓకేనా? ట్రావెలింగ్లో మీరు బయటకు వెళ్తున్నప్పుడు స్టక్ అయ్యేలాగా చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు డబ్బులు పోగొట్టుకుంటారండి. క్లియర్గా ఏంజిల్ అయితే ఒకటే చెప్తున్నారు, you are not doing anything wrong. మీరు ఏది కూడా తప్పు చేయలేదు, మీ తప్పు ఏమీ లేదు. వాళ్ళే కార్మిక్స్ కావాలని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ చూస్తున్నారు. జలసీతో మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళే గ్రూప్ గ్రూప్గా కుట్ర చేస్తున్నారు అని చెప్పి డైరెక్ట్గా మెసేజ్ ఇస్తున్నారండి. This is your sign, you are not doing anything wrong, ఓకేనా? మీ యొక్క ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. వాళ్ళు ఏంటి అంటే మీ వెనక వీళ్ళు చేస్తున్న కుట్రని ఏది కూడా పనిచేయనివ్వలేదండి, ఓకేనా? మీ యొక్క ఏంజల్స్కి, అసెంజర్స్కి, డివైన్ టీమ్కి, పితృదేవులకి అందరికీ కూడా గ్రాటిట్యూడ్ చూపించండి. వీరి యొక్క కుట్రల నుంచి వాళ్ళు చేస్తున్న ఏదైతే పనులు ఉన్నాయో, మీ వెనకాల ఏదైతే గోతులు తవ్వుతున్నారో వాటి నుంచి మిమ్మల్ని కాపాడుతున్నందుకు వీళ్ళందరికీ thanks చెప్పండి, ఓకేనా? అండ్ లేడీ గర్ల్ అలాగే old women is a significant అండి. వాళ్ళతో కూడా ఏ డ్రామాలు ఆడిస్తున్నారంట. సో వాళ్ళ చేత కూడా కేసు వేయించడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట, ఓకేనా? అండ్ అది ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు అండి. వాళ్ళని మీతో గొడవ పెట్టుకోమని చెప్పి, వాళ్ళని అవకాశంగా తీసుకోమని చెప్పి వాళ్ళ మీద వాళ్ళ చేత కేసు వేయించాలి అని చూస్తున్నారట, ఓకేనా? అలాగే మీరు ఏది మాట్లాడకుండా, మీరు తప్పు చేయనప్పటికీ కూడా వారికి ఎదురు చెప్పకుండా వారు చెప్పినట్టే వినేలాగా మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. అండ్ సైలెంట్ అయ్యేలాగా, లేదా ఏం ఏమన్నా సరే సైలెంట్గా చూస్తూ ఉండేలాగా, ఈ విధంగా చేసేలాగా నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, జైలుకి పంపించాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరూ కలిసి ఇది ఒక బ్యాడ్ అడ్వైస్ అనమాట. ఎవరైతే ఎదుగుతున్నారో వాళ్ళందరూ కలిసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో అలాంటి పీపుల్స్ ఇచ్చిన ఒక ఐడియా అనమాట ఇది, ఓకేనా? సో మీరు సంతోషంగా ఉన్నారు, మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు, సో అన్నీ సాధించేస్తున్నారు, అన్ని పనులు చేసేసుకుంటున్నారు అని చెప్పి ఫ్యూచర్లో వన్ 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 కన్ఫర్మేషన్ అండి. అండ్ మీరు డివైన్ టైమింగ్లో మీకు ఒక సోల్మేట్ కూడా వస్తారు. సో ఆల్రెడీ సోల్మేట్ ఉన్న వాళ్ళు అయితే విక్టరీ సాధించేస్తారు ఖచ్చితంగా అని చెప్పి పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవరైతే ఉన్నారో అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి అనుకుంటున్నారంట. సో మిమ్మల్ని ఇప్పుడు వదిలేస్తే మీరు ముందుకు వెళ్ళిపోతారు, ఎదిగిపోతారు జీవితంలో అని చెప్పి క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. ఒక యంగ్ పర్సన్ అండి, అలాగే ఒక ఓల్డ్ పర్సన్. అండ్ మీ పరువు తీయాలని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో వచ్చేసరికి హోమ్లో ఇద్దరు ఉన్నారండి. హోమ్లో ఇద్దరు పర్సన్స్ అంటే ఇంట్లో వాళ్ళే, ఓకేనా. And nine is a significant. వీళ్ళు ఏంటి అంటే బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈ విషయంలో బ్రదర్ ఫిగర్ బ్యాలెన్స్ అనేది ఉండదండి, వారికి జీవితమే తలకిందులు అయిపోతుంది. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి దాన్ని మీ బ్రదర్ ఫిగర్ మీద లేదా మీ ఫాదర్ ఫిగర్ మీద వేద్దాము అనుకుంటున్నారు. అవి రెండు మిస్సింగ్. అండ్ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే పర్మిషన్ లేదు, ఓకేనా. Let go. మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో దాని నుంచి మూవ్ ఆన్ అయిపోండి. అండ్ మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిని కంటిన్యూ చేసేయండి. అండ్ వీళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. ఖచ్చితంగా గుడ్ న్యూస్ లేకుండా చేద్దాం, మీ పరువు తీద్దామని ప్రతి విషయంలో కూడా వాళ్ళు బోర్లానే పడతారు, ఓకేనా. మీకు లైఫ్లో లైఫ్ సెక్యూరిటీ లేకుండా చేయలేరు. This is the confirmation అండి, ఓకేనా. ఫ్యామిలీ లైఫ్ లేకుండా చేయలేరు. జస్టిస్ కన్ఫర్మ్ అండి. You are destined for the justice. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు మీ లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా కూడా మీకు ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ని, స్ట్రెంగ్త్ని అండ్ సొసైటీ మీద మీ యొక్క ఆలోచన విధానాన్ని అన్నీ కూడా బలపరిచాయి. సో ఇప్పటి నుంచి మీరు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా మీరు మీ యొక్క లైఫ్ పాత్ని చూస్ చేసుకుంటున్నారు, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ మీరు మీ లైఫ్ పాత్లో ఉన్నారండి, అంటే మనీ సంపాదించే పనిలో ఉన్నారు. సో మీకు ప్రజెంట్ టైం ఏంటంటే మీరు ఈ టైంని యూస్ చేసుకొని మీరు డబ్బుల్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నాలెడ్జ్, స్కిల్స్ అన్నీ ఉన్నాయి. సో మీరు ఇప్పుడు మీరు డబ్బులు సంపాదించడానికి కరెక్ట్ టైం అనమాట, ఓకేనా. సో మీరు ఏ బిజినెస్ చేసినా, పని చేసినా, జాబ్ చేసినా అన్ని రకాలుగా కూడా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చండి. లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి ఫేవర్గానే కనిపిస్తుంది. అండ్ చాలా విధాలుగా అన్ఎక్స్పెక్టెడ్గా కూడా మనీ వస్తాయండి, ఓకేనా. అండ్ ఇంకా ఏంటంటే అన్నోన్ నెంబర్స్తో కొంతమంది స్టాక్లింగ్ చేస్తున్నారంట. తెలిసిన వాళ్ళే అయినప్పటికీ కూడా రాంగ్ నెంబర్స్తో, వేరే వేరే నెంబర్స్తో మాట్లాడడం, కావాలని మెసేజ్ పెట్టి టైం వేస్ట్ చేయడం, ఈ విధంగా చేస్తున్నారంట. సో అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దండి. వాళ్ళ మీద గొడవ పెట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంటే దానివల్ల వారికి ప్రయోజనం లేదు. వాళ్ళు అసలు ఎప్పటికీ కూడా గొడవ పెట్టుకోలేరు, ఓకేనా. సో ఇంట్లోనే ట్రస్ట్ ఇష్యూస్ వచ్చేలాగా, ఒకరొకరు మాట అనుకునేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. సో వన్ సైడ్ చేసేసి అండ్ వాళ్ళని వాళ్ళని సపరేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎందుకంటే మీరు సెలబ్రిటీగా ఉన్నారు, సో ఈ గౌరవం అనేది మీకు ఉండకూడదు అని చెప్పి ఒక మేల్ పర్సన్ అనుకుంటున్నారంటండి, ఓకేనా. అండ్ ఈ పర్సన్ వచ్చేసరికి ఏంటంటే మీరు వాళ్ళు ఏదైతే పనిచేస్తున్నారో జలసీతో మిమ్మల్ని ఆపేయాలి అనుకుంటున్నారు. మీరు ముందుకెళ్ళకుండా ఆపేయాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని కనిపించకుండా చేసేసి ఫైట్ చేయాలి అనుకుంటున్నారు. అంటే ఎస్, హ్యాండ్లో మనీ. ఎస్, మీరు హ్యాండ్ డబ్బులు సంపాదిస్తున్నారు, డబ్బులు సంపాదించేస్తారు. మీకు ఒక క్లారిటీ వచ్చేసింది లైఫ్ మీద. సో ఇప్పుడు మిమ్మల్ని మామూలుగా మీ పని మీరు చేసుకోవడానికి వదిలేస్తే మీరు జీవితంలో ఎదిగిపోతారు అని చెప్పి ఒక ఓల్డ్ పర్సన్ అండి, ఓకేనా. దే తను ఒక లయర్ అనమాట, ఫాదర్ ఫిగర్ చూపిస్తుంది. బట్ ఏంటి అంటే తన టాక్సిసిటీ వల్ల బంగారం కోసం ఏంటి అంటే వారి జీవితంలో బంగారంలో ఉన్న జీవితాన్ని ల్యాండ్ ఫిల్ చేయడానికి చూస్తున్నారు. సెలబ్రిటీగా ఉన్నారని జలసీతో డబ్బులు సంపాదించేస్తారు, నిలబడిపోతారు అని వాళ్ళు చెత్త వేయడానికి ట్రై చేస్తున్నారంట. దాంకొని ఎవరికి తెలియకుండా, ఎవరికి డౌట్ రాకుండా ఒక కథని నడుపుతున్నారండి. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో సీక్రెట్స్ ఎవరికి తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా. తన సీక్రెట్స్ ఎవరికి తెలియకూడదు. సో అందుకని చెప్పి బాధ పెట్టి మీకు మీరే మీరే ఎక్కడికో వెళ్ళిపోయారు కనిపించకుండా అన్న రేంజ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. Yes, you are the spotlight అండి. అదే వారి బాధ కూడా. అందరిలాగా మీరు ఉండట్లేదు అండ్ మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు, స్పెషల్గా మాట్లాడుతున్నారు. సో మీరు ఏం చేసినా సరే అది మీకు కలిసి వస్తుంది. అందుకని ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు మీకు పడి ఏడుస్తున్నారండి. బట్ ఏంటి అంటే అది వాళ్ళ కర్మ, ఓకేనా. మీ లైఫ్లో జస్టిస్ అది, మీ యొక్క మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం అది, ఓకేనా. మీరు ఎంతైతే కష్టపడ్డారో దానికి తగ్గ ప్రతిఫలం అండి అది. ఈ పర్సన్స్ ఎవరైతే దారులు చూస్తున్నారో పాత వాళ్ళు వీళ్ళంతా కూడా వారి యొక్క జీవితాలను తలకిందులు చేసేసుకుంటారండి. వాళ్ళు ఎంత వేగంగా మీ విషయంలో క్రియేట్ చేయాలి అనుకుంటారో అంత వేగంగా కూడా వాళ్ళు ఏది కూడా క్రియేట్ చేయలేరు. ఆ నిజాలు బయటికి రాకుండా చేయాలి అని చెప్పి అవకాశాల కోసం చూస్తున్నారంట హోమ్ పర్సన్. అండ్ మీ విషయంలో మీ మీరు మీకు నిజాలు తెలుస్తున్నాయి అండ్ మీరు హీల్ అయిపోతున్నారు, మీకు ఎవరేంటో తెలిసిపోతుంది. సో మీరు స్ట్రెస్ అవ్వట్లేదు. ఇప్పుడు ఎవరైనా ఒక పర్సన్ మీకు అర్థమవుతుంది, ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా అంటున్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి అంటున్నారు. సో మీరు పట్టించుకోవట్లేదు. అప్పుడు వాళ్ళంతా డ్రామా చేసి వాళ్ళని మీ దాకా పంపించి అనిపించి అదంతా కూడా వాళ్ళకి డబ్బులు వేస్ట్, టైం వేస్ట్. సో పైగా వాళ్ళ కర్మ కర్మ అనేది మూట కట్టుకుంటున్నారు. సో ఇదంతా దీనివల్ల వాళ్ళకి ఒరిగింది ఏమీ లేదు. బట్ మీరు అన్నిటి నుంచి హీల్ అయిపోయారు. హీల్ అయిపోయారంటే మీకు క్లారిటీ వచ్చేసింది సిచ్యువేషన్లో. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మంచి వాళ్ళ కాదా, ఏ ఉద్దేశంతో అంటున్నారు, ఎవరు పంపిస్తే వచ్చి అంటున్నారు అన్న క్లారిటీ మీకు ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేరు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి అదేనండి. మీరు బాగుపడుతుంటే చూసి ఊరుకోలేరు, అలాగని మిమ్మల్ని ఆపలేరు. కంగ్రాచులేషన్స్, మీ లైఫ్లో జస్టిస్ కన్ఫామ్ అండి. ఎవ్వరు కూడా బాధ పెట్టలేరు, ఓకేనా. ఖచ్చితంగా నిలబడి తీరుతారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And four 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.